నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించిన ప్రధాన అర్చకులు వెంకట విజయ పార్థసారథి. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ గాజుల రామారం డివిజన్ పరిధిలోని మెట్టుకాని గూడ నగర్లో శ్రీ శ్రీ పోచమ్మ తల్లి దేవాలయం శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి దేవస్థానం శివాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు బుధవారం ఆలయ ప్రథమ అర్చకులు వెంకట విజయ పార్థసారథి మరియు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మహాశివరాత్రి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ ఆలయ కమిటీ సభ్యులు బుచ్చిరెడ్డి, రాజిరెడ్డి, మేఘల్ రెడ్డి, వెంకటరెడ్డి, భాస్కర్ రెడ్డి, నరసింహారెడ్డి, మహేందర్ రెడ్డి, సురేందర్ రెడ్డి విచ్చేసి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం శివరాత్రి మహోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కమిటీ సభ్యులందరూ పాల్గొని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎక్కడ ఏర్పాట్లు చేశామని అన్నారు. ఈ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు శివునికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ అభిషేకాలు ఎంతో ఘనంగా నిర్వహించామని తెలిపారు. ప్రజలందరూ ఉపవాసాలు చెల్లించి శివుణ్ణి దర్శించుకోవాలని కోరారు. ఆలయం మొత్తం శివనామ స్మరణతో మారుమోగుతున్నాయని అన్నారు. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ అంటూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నక్షత్రం పురస్కరించుకుని మన మెట్టుకానిగూడ గాజుల రామారంలో ఉన్నటువంటి వెలిసి ఉన్నటువంటి శ్రీ లలితా శ్రీచక్ర సమేత పోచమ్మదేవ ఆలయంలో ఉన్నటువంటి భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారి మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా నిన్నటి రాత్రి నుంచి కూడా నిర్వహించడం జరిగింది. ముందుగా నిన్నటి రోజున రాత్రి పల్లకీ సేవతో ప్రారంభమై ఈ రోజు తెల్లవారుజామున ఆలయ కమిటీ సభ్యులు బుచ్చిరెడ్డి గారు, అలాగే మేఘాలరెడ్డి గారు తదితర తదితర మంది ఆలయ కమిటీ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క నవరా మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మహాశివరాత్రి ఉత్సవాలకి తండోపతండాలుగా ఉదయం నుంచి కూడా ఎడతె ఎడతెరిపి లేకుండా కూడా భక్తులు రావడం జరుగుతోంది. అలాగే ఈ యొక్క స్వామివారి యొక్క ఆలయంలో విశేషంగా శ్రీచక్ర స్థాపన చేయడం వలన అమ్మవారి దగ్గర లలితాదేవిగా ఆరాధన చేస్తున్నాము. అలాగే ఈరోజు మహాశివరాత్రి పురస్కరించుకుని భక్తులందరికీ కూడా ఈ రోజు రాత్రి తెల్లవారులో కూడా జాగరణ మహోత్సవంలో భాగంగా రాత్రి పది గంటల నుంచి కూడా భజనా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలంలో విశేషమైనటువంటి పండ్ల రసాలతో అభిషేకము మరియు ఐదు క్షేత్రాల నుంచి శ్రీశైలము, అలాగే మరియు ఓంకారేశ్వరం, ఉజ్జయి. మళ్ళా ఈ రోజు సాయంత్రం నుంచి నాలుగు గంటల నుంచి కూడా స్వామివారి యొక్క దర్శనం, అనంతరం రాత్రి పది గంటల నుంచి కూడా జాగరణలో భాగంగా భజనా కార్యక్రమం, లలితా సహస్రనామ పారాయణం కూడా ఉంటుంది. మరియు రాత్రి పదకొండు గంటల నుంచి కూడా స్వామివారికి లింగోద్భవ కాలంలో వివిధ రకాలైనటువంటి పండ్ల రసాల చేత స్వామివారికి అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అనంతరం ఐదు క్షేత్రాల నుంచి తేబడినటువంటి చితాభస్మం చేత స్వామివారికి విశేషమైనటువంటి భస్మార్చన, భస్మహారతి నిర్వహించడం జరుగుతుంది అత్యంత వైభవపేతంగా కూడా అర్ధరాత్రి పన్నెండు గంటలకు. అలాగే తెల్లవారుజామున రెండు గంటలకు శివపార్వతుల కళ్యాణ.
పాలు పెరుగుంటే అక్కడ ఇచ్చేసేయండి.
సత్యం యోరా నీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతి దేవీ సంతిరస్రః సంతిర్మానేభ్యః ఓం సంతుతే గాతుమేదం షణ్ణో హస్తు ద్విపదేః చతుష్పదే. ఆపోహిష్టామయోగోస్తాన ఊర్జేదాద్రమహేరణాచక్రయోవశ ఫాస్ట్గా పేరండి స్వామి. యోవశివమూర్ధః దశమాజైతేనః వశదేవమాత్రః తస్మా.
ఓం నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో.
శంకర భగవాన్ కే నమో హిరణ్యబాహవేదేనాగ్నే దిశాం చపతయే నమో నమో వృక్షేభ్యో వృక్షపతిభ్యశ్చ నమో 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 విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ నమో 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 గణేభ్యో గణపతిభ్యశ్చ నమో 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 దూతలు దూతలు విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ నమో నమో నమః శంకరాయ నమస్కరాయ నమః శివాయ ఉదరాయ చ ఆపోహిష్టామయో భూస్థాన ఊర్జేదాద్రమహేరణాయ చక్షసే యోగశివమూర్ధః దశమాజైతేనః వసుదేవమాతరః తస్మారంగబాబుః
భోజనాలు వెనక్కి ఉండాలి.
సహకుటుంబస్య
ఓం త్రయంబకం యజామహే.
గోత్రం చెప్పారా?
గోత్రం గోత్రం పద్మకుమారి, పవన్ తేజ, హరి.
నామధేశ్య పద్మకుమార నామధేశ్య పవర్ తేజ నామధేశ్య హరి నామధేశ్య సహకుటుంబస్య హతి ఏతావానస్య మహిమా అదోత్థాయ పురుషః పాదోః క్షేహ భవాత్ పునః యత్పురుషేణ హవిషా. ఓం శాం వామదేవాయ నమః, గోపాలాయ నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, పూర్వాణే నమః, పుష్పాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, గోపాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, శ్రీరాజవాసిన్యే నమః, పుస్తకాకృతే నమో నమః. ఓం శ్రీమన్మహాదేవతాయ నమో నమః. ఓం ప్రాణాయ స్వాహా, అపానాయ స్వాహా, నారికేల మహాప్రసాద సమర్పయామి.
ఓం నమ పార్వతీపతయే.
శంకర భగవానికి, భోళా శంకర భగవానికి, నందీశ్వర భగవానికి, చండీశ్వర భగవానికి, భృంగేశ్వర భగవానికి, హర హర మహారాజాయ నమః.
తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరదేవాయ త్వం యజ్ఞస్త్వం వషట్కార రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదాపోజ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సురం. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోం. చెప్పండి. నాగేంద్ర హారాయ విరోచనాయ భస్మాంగహారాయ మహేశ్వరాయ సదాశివాయ శ్రీ మహాదేవాయ నమో నమః.
నాగేంద్ర హారాయ విరోచనాయ భస్మాంగహారాయ మహేశ్వరాయ సదాశివాయ మహాదేవాయ నమో నమః.
శ్రీ శ్రీశైల భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి దేవత మహాశివరాత్రి పర్వదిన అభిషేక దర్శన పుణ్యఫల సాత్పుణ్యార్థం మమ.
శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవత మహాశివరాత్రి అభిషేక దర్శన పుణ్యఫల పుణ్యార్థం క్షీయమామృతాత్. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. సచ్చితాయ హర హర మహాదేవ శంభో శంకర.
హర మహాదేవ్, హర మహాదేవ్, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.